ఇండియాలో నాలుగవ వినూత్న హోటల్ను కర్నూలులో ప్రారంభించారు. కర్నూలు నగరం శివారు ప్రాంతం దుపాడు వద్ద వ్యవస్థాపకులు హఫీజ్, రసీద్, షేక్ షావలి, మహేష్, రాజు, రఘు, అలితాఫ్, సలీంల ఆధ్వర్యంలో శుక్రవారం కర్నూలు ఫస్ట్ ఎయిర్ బస్ రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ వ్యాపారవేత్త, మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, కోడుమూరు వైసీపీ సమన్వయకర్త కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కేవీ సుబ్బారెడ్డి, విద్యాసంస్థల అధినేత కేవీ సుబ్బారెడ్డి ఇర్షాద్ల చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కేవీ సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడారు.
నూతన అధ్యాయాన్ని సృష్టించినటువంటి కర్నూలు ఆన్ వింగ్స్ అనేటువంటి హోటల్ ప్రారంభోత్సవం మనందరికీ గర్వకారణం. తప్పనిసరిగా క్వాలిటీ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంబియన్స్ కానీ అలాగే ఫెసిలిటీస్ కానీ చాలా చాలా ఉన్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవాలన్నా లేదా ఎవరికైనా మంచి భోజనం పెట్టాలన్నా ఇంతకాలం హోటల్ ఎక్కడా అని వెతికే పరిస్థితి ఉండేది. ఈరోజు బెంగళూరు నుంచి హైదరాబాద్ పోయేటువంటి ప్రయాణికులు కానీ లేదా కర్నూలులోని ఎవరైనా సరే ఎవరికైనా విందు ఇవ్వాలన్నా కానీ ఇది హోటల్ బెస్ట్ హోటల్ అని నేను ఇప్పటికే గమనించాను. ఎందుకంటే ఇప్పటికే నాకు చాలాసార్లు ఇలా భోజనం పెట్టారు. ఇప్పుడు కూడా నేను, టీజీ వెంకటేష్ గారు, గౌరవ వెంకటరెడ్డి గారు మేమంతా కలిసి ఈ హోటల్ ఓపెనింగ్ చేశాం. మరి ఇక్కడ ఇలాంటి గొప్ప హోటల్ రావడం కర్నూలుకు తప్పనిసరిగా గర్వకారణం. ఇంతవరకు రాయలసీమలో ఇలాంటి హోటల్ లేదు. చాలా మంచి వస్తువులు ఉన్నాయి. అది చిన్న ఫంక్షన్లు అయినా పెద్ద ఫంక్షన్లు అయినా దేనికైనా కూడా ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. దాదాపు 6 ఎకరాల్లో ఇంత పెద్ద హోటల్ రావడం, అంతేకాకుండా దాదాపు 150 మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి యాజమాన్యానికి మనం అభినందనలు తెలియాలి, ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే లేకపోతే ముందు ముందు ఎవరైనా కానీ ముందుకు రారు. వాడు ఒకటి పెట్టుకొని వాడే కడుక్కుంటూ వాడే కడిగిన చేతులతోనే అన్నం పెట్టి కాకుండా వీళ్ళు వాడే గ్రెయిన్స్ కానీ అన్ని మసాలాలు కానీ ప్రతి ఒక్క ఐటెం కూడా టాప్ క్వాలిటీ ఉన్నాయి. సో ప్రజలందరికీ కూడా మీకు తెలుసు, ఒక హానెస్ట్గా ఉండేటువంటి కేవీ సుబ్బారెడ్డి గారు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇమ్మీడియట్గా మీరు వీలైనంత తొందరగా ఈ హోటల్కి ఒకసారి వచ్చి రుచి చూడండి. ఒకసారి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మరలా మరలా ఇక్కడే వస్తారని నాకు తెలుసు. సో మీ అందరికీ కూడా మరి కర్నూలు ప్రజలకే కాదు, ఈ దారిన వెళ్తున్న వాళ్ళు, ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈ విమానం హోటల్ సింపుల్గా చెప్పాలంటే దర్శించాలని, మరి దీన్ని ఎంకరేజ్ చేస్తే మరిన్ని హోటల్స్ ఇలాంటివి వస్తాయి. యాక్చువల్గా ఇక్కడే కాదు, అనంతపూరు, అటు హైదరాబాదు, ఎక్కడైనా సరే విమానం హోటల్ మరిన్ని రావాలి అని ఆకాంక్షిస్తున్నా. నేను డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి, మరి విద్యావేత్తను మరియు తెలుగుదేశం నాయకుడిని. Thank you.
గౌరవనీయులైన కేవీ సుబ్బారెడ్డి సార్ చెప్పినట్లు మా హోటల్ ఖచ్చితంగా ప్రత్యేకమైనది సార్. క్వాలిటీలో, క్వాంటిటీలో, సర్వీస్లో ఎక్సెప్షనల్గా సర్వీస్ ఇస్తామని మా పార్ట్నర్స్తో మేము కేవీ సుబ్బారెడ్డి సార్తో కలిసి we are promising each and every customer sir. హైజీన్గా food service చేసి అందరికీ బెస్ట్ సర్వీస్ ఇస్తాము, డెవలప్మెంట్ ఇంకా చేస్తాము అని చెప్పేసి ప్రామిస్ చేస్తాం sir. Thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.